న్యాయమా సీత, న్యాయం? ఆ ప్రాణేశ్వరి, ఆ సీత, నా ప్రాణ సఖియావో సీత, నన్ను బాసిపోయితే భూజాత.
నా ప్రాణ సఖియావో సీత, నన్ను బాసిపోయితే భూజాత.
ప్రాణపాదం పైన భార్యావోను సీత,
ప్రాణపాదము పైన భార్యావోనిటు సీత.
ఈ నామాయనాని
ఈ నామానే నాని ఎటువాల తాళుదు. నా ప్రాణ సఖియావో సీత, నన్ను వాసిపోయితే భూజాత.
వాలిని
వాలిని ధరగులానే సీతి, కాపీ వరులతో దేహము వేసితి.
చెలి సుగ్రీవునకు విచ్చితి తిరుదాయో,
చెలి సుగ్రీవునకు విచ్చితి
శ్రీలలనా పట్టాభి
ఈ లలనా పట్టాభి చేతాము నా సీతి. నా ప్రాణ సఖియావో సీత, నన్ను బాసిపోయితే భూజాత.
మహాత్మా, అహర్నిశములు ఎందును విరామాలోచనే లేక మీ పాద పద్మముల చెంత నేను పాదదాసుడనే కాని నాకు అన్య పరమార్థము కలదా పతిత పావన?
అవును సుగ్రీవ, నామము స్మరించువాడవు కాని నీవిచ్చిన మాట నెరవేర్చుకునేవాడవు కావు.
మహాత్మా, అహర్నిశములు ఎందును విరామాలోచనే లేక మీ పాదధ్యానము చేయు పాదదాసుడు.
అవునవును
నాకు అన్య పరమార్థము కలదా? సర్వము నీ నామమే, సర్వము నీ ధ్యానమే. అందులకు నాది ఏదైనా తప్పిదలు ఉన్నవా పరంధామ?
సుగ్రీవ, ఇక నీవు చేయకున్నది ఉన్నది. ఆనాడు ఏమని పలికితివి? నీ పలుకులకు నమ్మి మీ అన్నను చంపి నీకు కిష్కింధకు రాజు చేసింది. నీచుండవైన నీకు సామ్రాజ్యాధికారము చేసినది మాది ఏ నేరమురా మూర్ఖ?
మహాత్మా, మీ సాయమే లేకున్నా ఈ సుగ్రీవుడు అనామకుడై అడవుల యందు అణగారి ఉండివాడే కదా రామా.
అవును సుగ్రీవ, నీవు ఆ కొండ కోనల యందు మంచుగడ్డలు జుంటి తేనెలు తిని పడియుండు వాడవు. నీకు ఆ రాజ్యార్హత చేసినది మాది నేరము. ఓ ఈ సుగ్రీవ, వడి చెట్లలో చేరి మిడికెడు వానికి హెచ్చు మేడలు.